9TV digital కు స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏ ఎల్ పురం మేజర్ పంచాయతీ కార్యాలయం ఆవరణంలో కార్యదర్శి కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి లోచల సుజాత జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరిచారు. అలాగే స్వాతంత్ర సమరయోధులు అయిన శ్రీ అల్లూరి సీతారామరాజు గారి స్మారక మందిరం మా గ్రామంలో ఉండటం మా అదృష్టమని, ఆయన స్ఫూర్తితోనే గ్రామంలోని యువత దేశభక్తి కలిగి ముందుకు వెళ్లాలని ఆమె ఆకాంక్షించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను సన్మానించి రైస్ బ్యాగ్ అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, రిటైర్డ్ ఉపాధ్యాయులు చింతల అచ్చరాజులు, బొడ్డు జమీలు, కన్నూరు రాజుబాబు, సిటికల వివేకానంద నాయుడు, కాల లక్ష్మణ్, పంచాయతీ వార్డు మెంబర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు 15 తేదీ. ఈరోజు మరి 79వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అచ్చిరాజుల మాస్టర్ గారికి, కన్నూరు రాజుబాబు గారికి, గ్రామ పెద్దలు జమీల్ గారికి, పంచాయతీ స్టాఫ్కి, సచివాలయం స్టాఫ్కి, అలాగే వార్డు మెంబర్లకు, గ్రామ ప్రజలందరికీ కూడా మరి నా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పౌరులందరూ ఎక్కడున్నప్పటికీ భారతీయులైనటువంటి వారు మరి స్వాతంత్ర దినోత్సవాన్ని ఒక పండగలాగా జరుపుకుంటారు. మరి ఇలాంటి స్వాతంత్రాన్ని మనకు అందించిన మనం ఈరోజు స్వాతంత్రం సంపాదించుకొని స్వేచ్ఛగా మనం ఉండగలుగుతున్నామంటే ఆ స్వేచ్ఛకి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల యొక్క ప్రాణత్యాగం ఉంది, త్యాగాలు ఉన్నాయి, జైలుకి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి, సత్యాగ్రహాలు చేసిన పరిస్థితులు ఉన్నాయి. అన్నీ కూడా మరి అవన్నీ చేయబట్టికి ఈరోజు మన స్వాతంత్రాన్ని మనం జరుపుకోగలుగుతున్నాము. ఆ త్యాగానికి ఫలితంగా చాలామంది ఉన్నారు. ఉదాహరణకి గాంధీ గారు, నెహ్రూ గారు, దాదాబాయి నౌరోజీ, లక్ష్మీబాయి, సరోజినీ నాయుడు, టంగుటూరి ప్రకాశం, ఇలాగా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. అలాగే మన గ్రామం చూసుకుంటే మరి స్వాతంత్ర సమరయోధుడు అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారు నడియాడిన గ్రామం ఈ ప్రాంతం కూడా. అందుకు మనం ఎంతగానో గర్వపడాలి. మరి ఈరోజు ఆ ప్రాణత్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి మనం ఈరోజు ఇంత స్వాతంత్రంగా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నందుకు వాళ్ళందరినీ కూడా మనం ప్రతి సంవత్సరం మన జీవితాంతం కూడా మనం జ్ఞాపకం చేసుకొని ఈ స్వాతంత్ర దినోత్సవం రోజే కాకుండా ప్రతిరోజు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనము ఈరోజు మరి స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే మరి స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోవడానికి మనమందరం కూడా ఇక్కడ కూడుకొని ఉన్నాం. అందరికి కూడా మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన దేశ ప్రతిష్టని, కీర్తిని మన త్యాగం చేసిన ఆ పెద్దలందరూ కూడా ఏ విధంగా చూడాలనుకుంటున్నారో అలాంటి మన దేశ ప్రతిష్టని మనం కూడా పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు మన దేశాన్ని ఏ విధంగా చూడాలని కలలు కన్నారో ఆ విధంగా చూడడానికి మనందరం కూడా కృషి చేయవలసిన అవసరం ఉంది. ప్రపంచంలోనే మన దేశం పంచాయతీ స్టాఫ్ మరి రోజు కూడా మరి వీధులు కానీ రోడ్లు కానీ పరిశుభ్రంగా ఉంచడానికి వాళ్ళ సేవలు ఎంతగానో అందిస్తున్నారు. అందుకే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ధన్యవాదాలు మీ అందరికీ కూడా. మరి గ్రామాన్ని మనం అలా పరిశుభ్రంగా ఉంచుకొని మన దేశంలోని గ్రామాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంటాయో మన దేశం కూడా మంచి పేరు వస్తుంది. దాని విధంగా స్వచ్ఛ సంపద ఇవన్నీ కూడా మనం ఎందుకు చేస్తున్నామంటే గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం. మరి వాళ్ళందరికీ కూడా గ్రామాన్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుతున్న మన పంచాయతీ స్వీపర్లకు కూడా ఈరోజు మరి ఘనంగా సత్కరించాలని మేము ఆలోచన చేసామండి. అందులో కూడా మరి మీరు అందరూ పాల్గొంటారని తెలియజేస్తూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై హింద్.